జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సంగంపల్లి గ్రామంలో లచ్చవ్వ అనే వృద్ధురాలి మెడలోంచి 2 తులాల బంగారు గొలుసు గుర్తు తెలియని వ్యక్తి ఎత్తుకెళ్లగా, చైన్ స్నాచింగ్ కేసులో నిందితుడి అరెస్టుకు 24 గంటల్లో చైన్ స్నాచింగ్ కేసు నమోదించారు. జగిత్యాల రూరల్ పోలీసులు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంగంపల్లి గ్రామంలో జరిగిన చైన్ స్నాచింగ్ కేసుకు సంబంధించి నిందితుడిని పట్టుకోవడానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో రూరల్ సిఐ డి సుధాకర్ పర్యవేక్షణలో రూరల్ ఎస్ఐ ఎన్ సుధాకర్తో సహా నాలుగు టీములకు ఏర్పాటు చేసి వెతికే క్రమంలో నిందితుడిని పట్టుకొని శుక్రవారం రిమాండ్కు తరలించారు.
జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంగంపల్లి గ్రామంలో నిన్న ఒక వృద్ధ మహిళ మెడలో నుంచి గొలుసు లాక్కెళ్ళిన ఘటనలో నిన్న కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. జగిత్యాల రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు జగిత్యాల రూరల్ సిఐ సుధాకర్ ఇద్దరు కలిసి అట్టి దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని 24 గంటల లోపల పట్టుకుని అరెస్ట్ చేశారు. అతడు మన్నె గంగాధర్ అనే వ్యక్తి. ఇతనిది అప్సగూరు గ్రామము. ఇతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఇంటాక్ట్ ప్రాపర్టీ, బంగారు కుతికట్టు మరియు మొబైల్ ఫోను, నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఇట్టి కేసును 24 గంటల లోపల ఛేదించిన సిఐ మరియు ఎస్ఐ వారి సిబ్బందిని ఎస్పీ గారు అభినందించారు.